Audio Jungle.
Sir, ఇటు చూడండి సార్.
అమర్ రహే వాళ్ళు పాల్గొన్నారు. మరి మన సోదరులు. అంతేకాకుండా ముఖ్యమైన విషయం ఏంటంటే వారు యూజీసీ గ్రాంట్స్ కమిషన్, మన సోదరులు చెప్పారు, ఐఐటి ఖరగ్పూర్, ఇవాళ మన సాంకేతిక విద్య, మిలియా ఇస్లామిక్ యూనివర్సిటీ అలీఘర్, లలిత కళా అకాడమీ, కేంద్ర సాహిత్య అకాడమీ, అలాగే All India Council for Technical Education, అలాగే సాంకేతిక
మరి వారు ఇప్పుడే చెప్పారు, వారి భాషలో ఎంత చేర్చేదే ఉన్నదో. ఆ చంద్రబాబు నాయుడు గారే ముగ్ధులైపోయారు ఆ రోజు. ఎక్కడో నేను అక్కడ అనుకుంటా, మన మంగళగిరి సెక్రటరీ దగ్గర.
మంగళగిరి.
అప్పుడు మన ప్రధానమంత్రి గారు కూడా వచ్చారు. అయితే ఈరోజు ఈ కార్యక్రమానికి మరి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు డిఆర్ఓ గారు, అలా ఒకసారి అందరూ కూడా మంచి డిఆర్ఓ గారు వచ్చారు మనకి. ఎందుకంటే మన సమస్యలు తెలుసుకునే వాళ్ళు కావాలి మనకి ఎప్పుడు కూడా. అలాగే నా సోదరులందరికీ పేరు పేరున, నా సమయం లేదు కాబట్టి పేరు పేరున అందరికీ మరి ముందు డయాస్ పైన ఉన్న వారందరికీ కూడా ముందుగా సలాం అలైకుం, అదే నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాం. అలాగే మేము ఇక్కడ ఉన్నామని కాదు, మాకంటే గొప్ప వాళ్ళంతా కూడా మా కింద ఉన్నారు. వారందరికీ కూడా శిరస్సు వంచి, ఎందుకంటే దేవుడి దగ్గర తప్ప ఎక్కడ ఉంచకూడదు, కానీ మేము ముందు నేను గౌరవంగా ఉంచుతున్నానని చెప్పి తెలియజేస్తూ, అలాగే నా సోదరీమణులు ఎంతో కష్టపడి మరి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికి కూడా మరి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నా ముందు చాలా పెద్దలు చాలా విషయాలు చక్కగా చెప్పారు. ఇవాళ మౌలానా గారు ఆయన మరి పుట్టిన సంగతి, ఆయన రాజకీయ జీవితం గురించి, ఆయన విద్యాశాఖ గురించి అందరూ కూడా చాలా చక్కగా వివరించడం జరిగింది. మరి ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి మన యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత
అనేది ముందుగా సభ మీద ఉన్నటువంటి పెద్దలు డిఆర్ఓ గారికి, మిగతా మిత్రులకి, అలాగే వేదిక ముందున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అస్సలాము అలైకుం నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా అబుల్ కలాం ఆజాద్ అనే ఒక మహోన్నత చరిత్ర కలిగినటువంటి ఒక స్వాతంత్ర సమరయోధుడు, తొలి విద్యాశాఖ మంత్రి భారతదేశానికి, అలాగే చాలా పోరాటాలకు కూడా ఆయన చిరునామాగా ఉన్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ఆనాడు స్వాతంత్రానికి ముందు జరిగినటువంటి బ్రిటిష్ వాళ్ళ పోరాటాల్లో ముఖ్యంగా జనాల్లో చైతన్యం తీసుకొచ్చే విధంగా ఖిలాఫత్ ఉద్యమం కావచ్చు, మరోపక్క క్విట్ ఇండియా ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, అనేక ఉద్యమాల్లో చురుకైన పాత్ర పోషించినటువంటి గొప్ప మహనీయుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. అలాంటి మహానుభావుల యొక్క చరిత్ర ఈరోజు మన పిల్లలకి, రాబోయే తరాలకు కూడా ఒక స్ఫూర్తిదాయకాన్ని నింపేటువంటి వాళ్ళ యొక్క చరిత్రను కూడా ఇప్పుడు ఉన్నటువంటి స్కూళ్ళు, కాలేజీలు వారి యొక్క ఔన్నత్యాన్ని, ప్రతి ఒక్క స్వాతంత్ర సమరయోధుడు కూడా ఔన్నత్యాన్ని, ఎందుకంటే స్వాతంత్ర సమరయోధుడు అనేవాడు ఎటువంటి దాన్ని ఆశించకుండా దేశం కోసం పోరాడినటువంటి ఘనుడు అనమాట. అందుకు స్వాతంత్ర సమరయోధుల్ని, వాళ్ళ యొక్క చరిత్రల్ని, ముఖ్యంగా అప్పుడు పోరాటాలు చేసినటువంటి గొప్ప గొప్ప మహనీయుల చరిత్రలు ఈరోజు ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు భారతదేశపు తొలి విద్యాశాఖ మంత్రిగా మరి ఆనాడు మంచి సంస్కరణలు అమల్లోకి తీసుకొచ్చి ఈ రోజుకి మరి విద్యలో భారతదేశం ఎన్నో స్థానంలో ఉందో మనం చూస్తే మనకు అర్థమవుతా ఉంది. ముఖ్యంగా ఆనాడు వేసినటువంటి ఒక విత్తనమే ఈనాడు ఒక మహావృక్షంగా ఇప్పుడు వచ్చిన మనకు ఉన్నటువంటి లోకేష్ బాబు లాంటి గారి యువ నాయకుల్లో మరి ఉత్సాహం ఎందుకు ఇంత ఉందంటే.
గారి 138వ జన్మదినోత్సవం సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మన జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన జాతీయ విద్యా దినోత్సవంతో పాటు ఈరోజు జాతీయ మైనారిటీస్ దినోత్సవం కూడా, ఈ రెండు దినోత్సవాలను మనం ఈరోజు జరుపుకుంటూ ఉన్నాం. అయితే మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి యొక్క చరిత్ర గురించి, ఆయన చేసినటువంటి సేవలను గురించి వక్తలు చాలా వివరంగా తెలియజేశారు. ఈ యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి ఈ యొక్క సభ మీద ఉన్నటువంటి సభ్యులకు, సభ ముందున్నటువంటి సభ్యులు, వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి మైనారిటీ సంఘ నాయకులు, అదేవిధంగా మన కలెక్టరేట్ సిబ్బంది, మీడియా మిత్రులు, అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా మౌలానా అబుల్ కలాం 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ వారి పరిపాలనలో మన భారతీయులు ఎంతో నలిగిపోయారు, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారు. ఆ ఇబ్బందుల నుండి పారద్రోలడానికి అనేక మంది స్వాతంత్రోద్యమ నాయకులు ఆ రోజు ఉద్యమాలలో పాల్గొని మనకు చివరికి స్వాతంత్రం వచ్చే విధంగా కృషి చేయడం జరిగింది. వారిలో కృషి చేసినటువంటి వ్యక్తుల్లో మైనారిటీ సభ్యులు చాలా తక్కువ మంది ఉన్నారు. వారిలో గొప్ప వ్యక్తి ఎవరంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. అందుకే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారికి విద్యాశాఖ మంత్రిగా ఆ రోజు పదవిని ఇచ్చి జవహర్లాల్ నెహ్రూ గారు గౌరవించడం జరిగింది ఆ రోజు.
ఈయన ముఖ్యంగా మనం మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారిని గమనించినట్లయితే ఆయన ఆఫ్ఘనిస్తాన్ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే అప్పుడు భారత ఉపఖండం ఉండేది. భారత ఉపఖండం అంటే ఇప్పుడు ఉన్నటువంటి పాకిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒకప్పుడు భారత ఉపఖండంలోనే ఉండేవి, కలిసి ఉన్నటువంటి భారత ఉపఖండం. ఆ యొక్క ఆఫ్ఘనిస్తాన్ మూలాలు ఉన్నటువంటి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఏం జరిగిందంటే సిపాయిల తిరుగుబాటు మనకు తెలుసు కదా, 1857లో జరిగింది. ఈ సిపాయిల తిరుగుబాటు టైంలో వారు ఎక్కడికి వెళ్ళారు? మక్కాకు వెళ్ళిపోయారు వాళ్ళ యొక్క పేరెంట్స్. కాబట్టి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు మక్కా